హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు ఇడ్లీ కంటే దోశ ఎక్కువగా ఇష్టంగా తింటారండి. నేనైతే దోశ పిండి కోసం ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం, కాస్త మెంతులు వేసేసి మంచిగా 4 గంటల పాటు నానబెట్టేసి ఇంకా మిక్సీ పట్టే ముందు కాస్త అన్నం కానీ మురియాలు కానీ వేసేస్తాను. నైట్ అంతా పులబెట్టిన ఈ పిండిని మరుసటి రోజు దోశగా వేస్తానండి. మా పిల్లలు హాలిడేస్కి వచ్చిన తర్వాత రోజు దోశ అయితే ఉండాలి, అంత ఇష్టంగా తింటారు. ఈరోజు ఎందుకో దోశ వేస్తుంటే ఎగ్ దోశ వేయమని చెప్పారు. నేనైతే మధ్యాహ్నంకి ఎగ్ కర్రీ కానీ ఎగ్ ఆమ్లెట్ కానీ ఉక్కురు కానీ చేస్తానురా, నేనెప్పుడు ఎగ్ దోశ వేయలేదు వద్దురా అని చెప్తే వినకుండా మారాం చేస్తూ మరి వేపించుకున్నాడు. సరేలే అని చెప్పేసి రెండు రెండు ఎగ్ దోశలు వేశానండి. మంచి ఇష్టంగా ఉదయం బ్రేక్ఫాస్ట్ అయితే లాగించేశారు. కానీ మధ్యాహ్నం లంచ్కి వచ్చేసరికి మాత్రం అస్సలు లంచ్ తినలేమమ్మా, ఖాళీగా అనిపించట్లేదు, ఇంక ఎప్పుడు ఎగ్ దోశ అయితే వేయకు అన్నారు. సో అందుకేరా అమ్మ మాట అయితే వినాలి, అమ్మ మాట ఫస్ట్ కష్టంగా అనిపించిన తర్వాత బెస్ట్గా అనిపిస్తుంది అన్నాను. మీకు ఎప్పుడైనా మీ పిల్లలు ఎలానే అల్లరి చేస్తూ ఉంటారా చెప్పండి. బాయ్.